ఇంతకుముందు వీడియోలో చూసుంటారు, చిల్లకంప అది పిరంగ చెట్లు తగలు పెట్టాం కదా, దాంట్లో మినుము వేసాము. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇది సంక్రాంతికి కోతకు వచ్చింది అనమాట మినువులు. మా చేలో అన్నట్టు అది ఒక సంతోషం అండి, అందుకు చూపిస్తున్నాను. మొత్తం మినపోత అది ఇక్కడ బాగా కనిపిస్తుంది. మీకు ఒక్కసారి చూపిద్దాము అన్నట్టని. ఇది టాటర్ తోటి మందు కొట్టే జాడాలన్నమాట. ఆ టాటర్లో పోయి మందు కొట్టుకుంటా వచ్చింది. అంటే మనుషుని కొడతారు. మీకు ఒకసారి అదే మనిషి డ్రైవర్ ఉంటారు, అదే వస్తుంటుంది. అంటే మనుషులతో పని లేకుండా టార్లతోనే కొడుతున్నారు కదా ఇప్పుడు మందు. మా చేలో మేము వేసుకుని మీకు చూపించాలన్నట్టు చూపిస్తున్నాను అండి. మా పల్లెటూరులోనండి మా అక్క కొడుకు పెళ్ళైతే ఫస్ట్ పసుపు దంచుతున్నాము.
దంచడమే నేను ఎవరు కట్టకండి దాన్ని మిక్సీకి వేసుకుంటారు.
ఇప్పుడే లగ్గాలు పెట్టుకున్నాము, పసుపు దంచుతున్నాము మేము ఇలా. మీరు కూడా ఇలా దంచుతారా? ఇప్పుడు చూడండి పదకొండు మంది దంచుతారండి. వాళ్ళు జత అయ్యారు కదా, మళ్ళీ ఇంకొకరు వస్తారు.
కూరగాయలు
ఇక్కడ దంచిన పసుపు తీసి రేపు అబ్బాయికి నలుగు పెట్టే రోజు ఇదే పసుపు పోస్తామండి మేమైతే. మాకు పెళ్ళప్పుడు అప్పటికప్పుడు పెట్టరు, మాకు ఇలా తీస్తారు.
నెక్స్ట్
చూసారు కదా, ఒకసారి వేస్తారా?
ఇంకా చాలులే.
అమ్మ వద్దేనంత మొత్తం పసుపు కొమ్మే
నెక్స్ట్ ఇద్దరు వెళ్ళండి. నెక్స్ట్ నెక్స్ట్
నాలుగు మీరు
భలే కుదిరారు. దంచుతారు వాళ్ళు చెట్టంగా ఉంటే ఎందుకు దంచరు?
అదొక్క కూడా నాలుగు అయితే ఏడు ఎనిమిది.
మా మాటలు ఎలా ఉన్నాయో అర్థమవుతుందండి. మా ఒంగోలు వాళ్ళ మాటలన్నీ ఇలానే ఉంటాయి. మీకు నచ్చుతాయా? చూడండి, వీళ్ళందరూ మేమందరం తోడుకోళ్ళం అండి.
మీరంతా పిండి చేయాలి మీరా?
ఇది
మీరు లాస్ట్ లో పిండి చేయాలి.
ఒకసారి చూడు. హాయ్
చెప్పదుగా.
చెప్ప, నీకు సిగ్గుపడుతుందంట. మా ఊరికి ఏమే పెద్దండి,
లేదేంది
నాకు పెద్ద కోళ్ళు మా చెల్లెలండి.
భారత భారతక్క మా చిట్టి చెల్లి అని చెప్పు.
మా చిట్టి చెల్లెలు నా పెద్ద కోడలు, నా పెద్ద కోడలు అంతే కదా. తోడు కోళ్ళ కోసం పసుపు నోరు దంచుతుంది. బాగా దంగాలమ్మాయి, మెత్తగా నూరండి మంచిగా.
బాగా వచ్చిందయ్యా.
నేను
ఇది తరంబరాల బియ్యానికి కలుపుతారు. అబ్బాయికి నలుగు పెట్టేటప్పుడు నలుగు కూడా ఇదే బుయ్యాలండి, బయట కొనుక్కొచ్చి పుయ్యరు మాకు.
దాన్ని వస్త్రగాయం పడతారు.
వస్త్రగాయం పడతారా? జల్లెడ కూడా పట్టకూడదంట. వస్త్రగాయం అంటే వైట్ బట్ట కట్టి ఆ బట్టతోటి పడతారండి.
బాగుండమ్మా ఇట.
ఇటు చూడండి, మా పెద్ద కోళ్ళు దంచాను, మా చిన్న కోళ్ళు
సైజులు కూడా మా పొట్ల ఇద్దరికి సరిపోయింది.
బాగా దంచండి అమ్మాయి.
ఇక ఇప్పటి నుంచి దంచుకోవట్లే మా ఇట్లా వాళ్ళు.
కానీ చాలా బాగుంటుందండి ఇలా దంచుతుంటే కదా. చాలా మీరు ఎక్కడ చూసారు ఇలా?
ఆ.
మా ఊర్లో పసుపు దంచాలంటే ఏమైనా ముందు పిలుస్తారంట, మళ్ళీ లాస్ట్ ఆమె మొత్తం నూరి బట్ట కట్టి అదే వజ్రగాయం అంటారనమాట, అలా ఆమె పట్టిద్దంట. అందుకని లాస్ట్లో మళ్ళీ ఆమె చేత నూరిస్తున్నాము. నేను కొరవ ఈడో కలిపి దీన్ని పెడతానండి. నా దగ్గర ఫోన్ ఛార్జింగ్ లేదండి. దగ్గర ఊరు మొత్తం వస్తారు, అందరికీ టిఫిన్ పెడతారన్నమాట. ఇలా పెళ్లి ముహూర్తాలు ఈరోజు పెట్టుకున్నారు, అదే లగ్గాలు అంటారు కదా, పెట్టుకొని అయిపోయిన తర్వాత పసుపు నూరుతున్నారండి. ఈ సాయంత్రం పూట అనమాట. అందరు వెళ్ళారు. మీకు వచ్చిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఇస్తామండి, చూపిస్తాను అవి కూడా.
ఫోటోలు తీశాను. తర్వాత నేను వాడికి రాత్రి చెప్పారు, బాబు
చిన్న ఇల్లు అండి, భలే ముద్దుగా ఉంటుంది.
అవి మనం తీసి పెట్టుకుంటే రేపు ఆల్బమ్లో కలుపుకోవచ్చు.
అక్క అందరికీ వచ్చిన వాళ్ళకి ఈ ఆర్ట్ బాక్స్లు గిఫ్ట్గా ఇచ్చారండి. అందరికీ ఒక రెండు వందలు తీసుకొచ్చారు, రెండు వందల మందికి ఇలా ఇచ్చారు. ఇగో నిన్ను గిఫ్ట్లు తీసుకుంటే ఈ కొన్ని ఉన్నాయి, ఇంకా కొంతమంది ఉన్నారు కదా పసుపు నూరేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకని ఇంకా కొన్ని ఉన్నాయండి. అయిపోయినాయి చూసారుగా. అందరూ అయిపోయి పోయిన తర్వాత మిగిలిన స్వీట్లు తెచ్చి మా చెల్లెలు మొత్తం కాళ్ళు లోపల పెట్టుకున్నారండి. అండి అండి అది గారెలు, బోండాలు, పులిహార. టిఫిన్ వచ్చిన వాళ్ళకి అందరికండి. పెళ్లి కొడుకోల అమ్మ అరటి పండ్లు ఊరు మొత్తానికి ఇవాళ ఇంకా వస్తారు, ఇంకా అరటి పండ్లు. ఇదిగోండి ఇంకా పులిహార అంత ఉంది, అంటే ఎంత చేస్తారో చూడండి. మీకు ఒక పెద్ద ఆమెను చూపిస్తున్నానండి. ఆ వయసు మేము చిన్నపిల్లప్పుడుగా పెద్ద ఆమె, ఇప్పుడు నడవలేక నడుస్తుంది. ఇప్పుడు యాడికి పోతున్నావే? యాడికి పోతున్నావు? ఫంక్షన్ తినడానికి పోతున్నా. వస్తున్నా వస్తున్నా ఆమె పాడికి ఆమె పోతున్నాను తినడానికి. అది చెప్పు, వస్తా
అడకరావా కూర్చో. పిల్లలు బాగుంటారు, చెల్లు మాట్లాడుతుందని నేను జనల.
చెప్పు. అవునా, అది ఎట్టుందా? ఒంట్లో బాగుంటుందా?
ఇదే బాగు, ఏం బాగులే,
నడువులు మరీ వంచకపోయినాయే.
వంచకపోతున్నాయి.
ఎంత వయసు ఉంటుందే? ఎంత వయసు ఉంటుందా? ఎంత వయసు ఉంటుంది నీకా?
ఎంత ఉందో
తెలీదు.
తెలవదు. భారత తెలవంది తెలిసేంటి.
ఏందో నాయన.
అది ఎవరైనా తెచ్చి పెడతారు కదా, నువ్వెందుకు పోతున్నావు వాడికి?
నాయన తిరుగుతూ తిరుగుతుంటే తినుకో పో, ఏ బాధ పడకుండా.
పదే పదే శంకర శంకర అనుకో.
శంకర శంకర.
ఓం నమ శివాయ లేకపోయినా శంకర శంకర అనుకో.
బాగుండారమ్మా, బాగా
బాగున్నాము. నువ్వే అంత ఎంతో తిరగలుగుతావు.
ఏడు కట్టుకో నా మాట తీసుకుంటుండా తీసుకో.
చూసారండి పల్లె పల్లెటూరులో అభిమానులు ఇట్టుంటాయండి. చూసారా ఎంత అభిమానంగా. నా తెలిసి ఓ ఎనభై తొంభై ఉంటుందా పెచ్చా ఉంటే? తొంభై ఏళ్ళు పెచ్చా ఉంటాయా?
పిచ్చే ఉంటాయి.
తొంభై ఏళ్ళు పైనే.
మా శంకరను ఇంతంత పిల్లలమే నచ్చమని చిన్న పిల్లలని దెంకొచ్చేసుకున్నారు. అయినోళ్ళు అయ్యే చిన్న పిల్లలని దెంకొచ్చేసుకున్నారు. అంతా ఆరి తీరినాక పోతే
వయసు బాగా కనిపించిద్దా?
చూపు లేదు,
బోదరకు కనిపించిద్దాం. కళ్ళు ఆపరేషన్ ఏం చేయించుకోలేదుగా.
బోదర బోదరగా ఏందో తిరగన తిరగలేను. పోయే దగ్గర
నువ్వు బటన్ నెల తింటా నలుగుతాయా?
ఆ, అయ్యే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నవ్వుతా.
ఆయన మాకే పొల్లు టక టక అంటే నువ్వు బఠానీలు తింటున్నా.
అయ్యా అయ్యో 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 పళ్ళు ఆ పొలమే.
తొంభై ఏళ్ళకి తొంభై ఐదేళ్ళలో ఉన్నాయి నాకు తెలిసేళ్ళకి నువ్వు అందరు పెళ్ళిళ్ళు చేసి ఇప్పుడు
ఏం బఠానాలు ఎప్పుడు అన్న కొనుక్కుంటే ఎంత బుద్ధిగా ఉండి.
ఇప్పుడు కాదే సుశాల వాళ్ళే మాకన్నా పెద్దోళ్ళు.
నువ్వు
ఎవరికి? మాకే యాభై ఏళ్ళ, మాకు యాభై ఏళ్ళు ఉన్నాయంటే మాకే యాభై ఏళ్ళు ఉండే.
ఎవరికి అబ్బాయి యాభై ఉండి నీకు
యాభై రెండు పింఛనుకు రాపించుకుందాం అనుకుంటున్నాను నేను కూడా.
అట్టయితే మాకు పిచ్చే ఉంటాయి అమ్మ,
ఉండి తొంభై ఐదు దాకా ఉంటాయి ఏమనే
తొంభై పిచ్చే ఉంటాయి.
అన్నీ విన్నారండి. బాట నీళ్ళు నగిలిద్దంట. అల్ల మనిషి ఎవరే?
ఏరే
అల్లదిగో వస్తుంది.
ఏదన్నా కావు
అది
సుబ్బులేమో
చూడండి ఎంత దూరం కనిపిస్తుందో అది.
సుబ్బులేమో బత్తల్లా
అది అప్పుడు అప్పుడు తిండి. ఓ మీరు అప్పుడు యా ఎక్కువ కూడు తినేవాళ్ళ లేకపోతే సంగటి తినేవాళ్ళే?
కూడా
మీరు అప్పుడు ఏం తినేవాళ్ళు ఎక్కువ?
అప్పుడు బాగానే తిండి తిన్నాం.
ఏ సంగటే లేకపోతే మే మేం మా నాయనమ్మ కాదే, మా నాయనమ్మ వాళ్ళు అప్పుడు సంగటి వండేవాళ్ళు అంటే మీకు లేదు అప్పుడు సంగట.
పెదల ఈ ఈ పెదన అయిందా ఇల్లు. మీ నాయనమ్మ వాళ్ళు కూడా బాగానే ఉండేది.
అవి వండేవాళ్ళు అప్పట్లో ఒక పూట కూడు రెండు పూట సంగటే తినేవాళ్ళు అంట. అని మీ అంత గట్టితనం మాకు లేదేమో కదా.
చూసానా, మనిషిని కొనుక్కోలేను భర్త, మనిషిని కొనుక్కోలేను.
పోయే మనిషి కనుక్కోవాలంటే ఆడ సుబ్బులను చేతివి సుశాలను చేతివి అంత దూరం.
దగ్గర కదా, దగ్గర రోజు
మాకు అంత లేదు ఇప్పుడా, మాకే పోయింది.
దగ్గర కదా. రోజు రోజు ఇంట్లో నుంచి బయటకు రాదు, కొడుకు అన్నీ తెచ్చి పెడతాడు.
పోయే మా నాయనమ్మ.
అందరి బదులు
నేను పోతుండాలి.
ఏడ బంతేనా నిమ్మలంగా కర్రేసుకుని ఎంత దూరమైన బద్దేమో.
అదే కొరాదమ్మా.
తినగల రోజులు తినరా, తర్వాత తెచ్చి పెడతారు.
వెళ్ళిపోవద్దు.